నా పేరు king Sathish. Chandrasekhar అనే ఆయన మెగా ఫ్యామిలీ గురించి చాలా వరస్ట్ గా బ్యాడ్ గా ఒక కామెంట్ పెట్టడం జరిగింది. సో అతనికి క్లియర్ చేద్దామని, ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరు చూసినా చూడకపోయినా ఈ వీడియో అతను ఖచ్చితంగా చూడాలి. హలో అండి చంద్రశేఖర్ గారు, నా పేరు సతీష్. సో మీరు పెట్టిన కామెంట్ మెగా ఫ్యామిలీ వాడుకుని వదిలి దొబ్బిద్ది, అల్లు అర్జున్కి ప్రాబ్లమ్స్ వచ్చిన టైంలో ఎవడో పక్కన లేడు, అసలు అల్లు అరవింద్ లేకపోతే మెగా ఫ్యామిలీ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు మెగా ఫ్యామిలీకి దిక్కు దేవాని ఉందా అన్నట్టుగా మీరు అక్కడ కామెంట్ పెట్టడం జరిగింది. సార్ అల్లు ఫ్యామిలీ కాదు సార్, ఏ ఫ్యామిలీ అయినా సరే బ్యాక్గ్రౌండ్ చూసుకుని ఎవ్వడు స్టార్ కాడు. ఓకే అండి. ఇంకొకటి, అల్లు అరవింద్ గారు ఫర్ సపోజ్ ఒక నలభై సినిమాలు తీస్తే అందులో ఇరవై ఐదు సినిమాలు చిరంజీవినే హీరోగా పెట్టాడు. ఆ టైంలోనే ఎదుగుతున్న నాగార్జున గారు ఉన్నారు, వెంకటేష్ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, జగపతి బాబు ఉన్నాడు, శ్రీకాంత్ ఉన్నాడు, ఇలా ఎంతో మంది ఉన్నా కూడా చిరంజీవి గారితోనే సినిమాలు చేయడానికి గల రీజను చిరంజీవి గారి స్టార్డమ్. చిరంజీవి గారి సినిమాకి డబ్బులు పెడితే ఆ సినిమా రిలీజ్ అయ్యే లోపు, అంటే సినిమా థియేటర్లకి ప్రింట్లు ఆ రోజులో ప్రింట్లు వెళ్ళి ప్రింట్లు వెళ్ళే లోపు టేబుల్ ప్రాఫిట్ అనేది గ్యారంటీగా ఉండేది. అది సినిమా సినిమాకి సినిమాకి పెరుగుతూ ఉండేది తప్ప ఏ రోజు తగ్గలేదు. అది చిరంజీవి గారు హిట్ల్లో ఉన్నా ఫ్లాపుల్లో ఉన్నా. ఇంకోటి మీరు చూసుకుంటే చిరంజీవి గారు అల్లు అరవింద్ బ్యానర్ లో చేసిన మాక్సిమం సినిమాలు అన్ని హిట్లు. ఒక నాలుగు సినిమాలు వరుసగా చిరంజీవి గారి ఫ్లాప్ అయినా కూడా అల్లు అరవింద్ గారు నిర్మిస్తే అప్పుడు కదా ఆయన నిలబెట్టినట్టు, అది కాదు. ఓకేనా? చిరంజీవి గారికి అల్లు అరవింద్ బ్యానర్ కంటే మన వైజయంతి బ్యానరు ఖర్చుకి వెనకాడకుండా, అంటే అల్లు అరవింద్ గారు ఒక పది కోట్లు పెడితే వైజయంతి బ్యానర్లలో పదిహేను నుంచి పద్దెనిమిది కోట్లు పెట్టి సినిమాలు తీసిన రోజులు కూడా ఉన్నాయి సార్. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఇంకొకటి, ఒక ప్రొడ్యూసర్ సపోర్ట్ వల్ల, ఒక ఫాదర్ సపోర్ట్ వల్ల ఎవడు కూడా స్టార్ గా ఎదగడు. ఆ రకంగా వస్తే అల్లు అరవింద్ గారి విషయాన్ని తీసుకుందాం. మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అల్లు అర్జున్ పైకి వచ్చాడా? సరే మీరు అనుకుంటున్నారు వచ్చాడు అనుకుందాం. మరి అల్లు శిరీష్ ఎందుకు రాలేదు? అల్లు అర్జున్ అల్లు శిరీష్ వాళ్ళ బ్రదర్ బాబీ ఎందుకు రాలేదు? ఇక్కడ ఏంటండి మ్యాటరు, టాలెంట్ ఉన్నోడే పైకి వస్తాడు. అక్కడ చిరంజీవి గారు సపోర్ట్ చేసినా ఎవడో పైకి రాడు, ఇటు అల్లు అరవింద్ గారు సపోర్ట్ చేసినా ఎవడో పైకి రాడు. మరి మోహన్ బాబు గారి కొడుకులు ఎందుకు పైకి రాలేదు? నాగార్జున గారి కొడుకులు ఎందుకు పైకి రాలేదు? ఇట్లా చాలా రీజన్స్. అమితాబ్ బచ్చన్ గారి కొడుకే పైకి రాలేదండి. అమితాబ్ బచ్చన్ కి ఇండస్ట్రీలో తెలియని పరిచయాలు ఉన్నాయా? ఇండస్ట్రీలో తెలిసి తెలియని డైరెక్టర్ ఉంటాడా? అతను చెప్తే వాళ్ళ కొడుకుతో సినిమాలు తీయని ప్రొడ్యూసర్లు ఉంటారా? కానీ ఎందుకు రాలేదు? ఇక్కడ టాలెంట్ మాత్రమే పనిచేస్తుంది. అది చిరంజీవి గారికైనా అల్లు అర్జున్కైనా ఇంకెవ్వరికైనా సరే టాలెంట్ ఉన్నోడిని ఎవడో ఆపలేడు. అది మీరు తెలుసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పద్దాక ఎవడొకటి చిరంజీవి గారిని అనడమే టార్గెట్ అయిపోయింది. ఇంకోసారి ఏం అన్యాయం చేశారు సార్?
కష్టాలు వచ్చినప్పుడు పక్కన లేరు అంటున్నారు. అరెస్ట్ అయ్యాడు అని తెలియగానే ఆయన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని ఇమీడియట్ గా చిలకలగూడెం జైలుకి వెళ్తుంటే పోలీసులు ఆపేశారు. ఆ విషయం మీకు తెలుసా? పోనీ అల్లు అర్జున్ కి బెయిల్ ఇప్పించిన లాయర్ ఎవరు మనిషి మీకు తెలుసా? చిరంజీవి గారి మనిషి. సో అల్లు అరవింద్ కి ఇమీడియట్ గా ఇంటికి వెళ్ళి ధైర్యం చెప్పింది ఎవరో తెలుసా? చిరంజీవి గారు. మరి అల్లు అర్జున్ జైలు నుంచి రాగానే ఫస్ట్ చిరంజీవి గారి ఇంటికి, తర్వాత నాగబాబు ఇంటికి ఎందుకు వెళ్ళాడండి? వీళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే ఎందుకు వెళ్ళాడు కదా? ఫ్యాన్స్ ఫ్యాన్స్ మధ్యలో ఉంటాయి సార్ గొడవలు ఉంటాయి. మీ సినిమా మేము చూడం, మీ సినిమా మేము చూడం అని ఏదో పెడతారు ఆ ఉడుకులో. పుష్ప సినిమా ఎవడో ఎవడో చూడకుండానే తెలుగులో కానీ అన్ని కలెక్షన్ వచ్చినాయి, అన్ని రికార్డులు కొట్టినాయా? చూసే చూస్తారు, చూడని వాళ్ళు చూడరు. ఎవరి పర్సనల్ వాళ్ళది, మీ పర్సనల్ మీది. కాబట్టి తెలుసుకుని మాట్లాడండి చిరంజీవి గారి గురించి. మీ పర్సనల్ మీదే, వెయ్యండి కామెంట్. బట్ ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకునేస్తే మంచిది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మాలాంటి వాళ్ళు ఎవరు చూస్తూ ఊరుకోం సార్. అది సార్ మ్యాటరు. అదండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.